హాయ్ అండి, welcome to vinthas. ఇది చీర అండి, ఒక కస్టమర్ ఇచ్చారు. ఇది చీర వచ్చేసి చాలా పెద్దగా వచ్చింది. అప్పుడు మెజర్ చేస్తే బ్లౌజ్ పీసు ఇంకా పౌటంచు కాకుండా మొత్తం శారీయే చాలా ఎక్కువ వచ్చింది. నాకైతే గుర్తులేదు, కానీ పెద్ద పాపకి పరికిణీ కుట్టానండి. ఇందులోనే మూడున్నర మీటర్లు ఎంత తీసి ఆ పాపకు పరికిణీ కుట్టాక మిగతాది వాళ్ళకి రిటర్న్ ఇచ్చేసాను నేను. అయితే వాళ్ళకి ఇంకో పాప ఉంది, ఆ పాపకి పరికిణీ కుట్టమని ఇది టూ మీటర్స్ ఉందండి. చిన్న పాపకి అవుద్దా అంటే అవుద్దని చెప్పాను. అప్పట్లో ఖాళీ లేక ఇచ్చేసాను వాళ్ళకి. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు తెచ్చుకున్నారు దసరా కుట్టమని, లైనింగ్ కూడా తెచ్చుకున్నారండి. అయితే ఈ క్లాత్ చాలా తక్కువ ఉంది, పరికిణీకి బాగానే ఉంది కానీ బ్లౌజ్కి ఆ పాపకి బ్లౌజ్ పీస్ ఏమో పై జాకెట్ కుట్టేశాను పెద్ద పాపకి, చిన్న పాప కుట్టడానికేమో మిగిలిన పీసులే వాళ్ళకి రిటర్న్ ఇచ్చాను నేను. ఇది పౌటంచు మిగిలింది కానీ ఇది బార్డర్లతోటి మధ్యలో చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చి ఎటు కాకుండా వచ్చిందండి. ఏకంగా ఉంటే మనకి సెట్ అయ్యేది. అటు ఇటు బార్డర్లు వచ్చేసి డిజైన్ ఎంతో లేదు, దీన్ని కొంచెం అడ్జస్ట్ చేసి కుట్టాలి. పాపకి ఎయిట్ ఇయర్స్ అండి, ఇప్పుడు మనం కుట్టాల్సిన పాపకైతే ఎయిట్ ఇయర్స్. అది అడ్జస్ట్ చేసి కుడతాననేసి తీసుకున్నాను. దీనికి ఇప్పుడు బాడీ పరికిణీ అతుకుతాం కదా, అదే పాప చిన్న పాప కదా, పరికిణీకి పైన బాడీ వేస్తాం కదా, దానికోసం తిగ్గా ఉండి ఈ పాప్లైన్ క్లాత్ అయితే తీసుకున్నానండి నేను. ఇది డబల్ ఫోల్డింగ్ మీద ఉంది. ఈ కటింగ్ ఎలాగో ఒకసారి చూపిస్తాను చూడండి. అంటే మనకి సింగిల్ కటింగ్లో ఫ్రంట్ బ్యాక్ వచ్చేసేలాగా ఎంత ఈజీగా కట్ చేసుకోవచ్చో బాడీ చూపిస్తాను నేను. తర్వాత కుదిరితే నేను పరికిణీది కూడా చూపిస్తానండి. ఫస్ట్ అయితే బాడీ కోసం తీసుకున్న క్లాత్ని నీట్గా పరుచుకున్నానండి నేల మీద. ఇది డబల్ ఫోల్డింగ్ మీద ఉంది. ఎడ్జెస్ ఓపెన్స్ వచ్చేసి మిషన్ ఎడ్జ్లు అటుపక్కకు పెట్టానండి, క్లోజ్ వచ్చేసి నా వైపుకు ఉంది. ఇది ఒకసారి మామూలుగా పన్నా ఇస్తాడు కదా, పన్నా ఎంత ఉందో మెజర్ చేసుకుంటే అంటే మనకి ఫ్రంట్ బ్యాక్ ఒకే సైడ్ వచ్చేస్తాయా లేకపోతే కొంచెం అడ్జస్ట్ చేసి పెద్ద ముక్క పట్టేలా తీయాలా, మనకి పన్నాను బట్టే కదా ఆధారపడి ఉంటుంది. దానికోసం నేను పన్నా కొలుస్తున్నాను. అది వచ్చేసి సెవెంటీన్ వచ్చిందండి. ఆ సెవెంటీన్ అంటే డబల్ మీద థర్టీ ఫోర్ కదా, సెవెంటీన్ వచ్చింది. ఈ పాప బాడీ పొడుగు వచ్చేసి ట్వెల్వ్ పెట్టాలండి. ట్వెల్వ్ అంటే ఒక హాఫ్ ఇంచ్ పెంచి నేను ట్వెల్వ్ అండ్ హాఫ్కి కట్ చేద్దాం అనుకుని ఇది పెడుతున్నాను. మెజర్ చేసి మార్క్ పెట్టుకొస్తున్నానండి. అది క్రాసులు రాకుండా మధ్య మధ్యలో కూడా పెట్టుకుంటున్నాను. ఆ చివరి వరకు కూడా అలా పెట్టిన తర్వాత మనం ఒకసారి దాన్ని స్కేల్ పెట్టి గీసుకుని కట్ చేసుకుంటే బాగా నీట్గా వస్తుందండి. అంటే కొత్త వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా, క్రాసులు రాకుండా అలా మధ్య మధ్యలో కూడా మార్క్ చేసుకుంటే ఫినిషింగ్ నీట్గా వస్తుందండి, కటింగ్ కూడా బాగా వస్తుంది. ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఆ పక్కన పెట్టేయాలండి, ఎక్స్ట్రా ఉన్న ముక్కను పక్కన పెట్టేసి ఇప్పుడు మనం కటింగ్ పెట్టుకున్నాం కదా, ట్వెల్వ్ ఇంచెస్ వచ్చేలాగా కట్ చేసుకున్నాం కదా, ఈ పీస్ని యాజ్ is అలాగే ఉంచేసుకోవాలండి. అంటే ఎడ్జ్లు అటువైపుకే ఉంచాలి, క్లోజింగ్ మన వైపుకే ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత ఇందులోనే మనం ఫ్రంట్ బ్యాక్ వస్తాయి, ఇదే పార్ట్లో వచ్చేస్తాయి చూడండి. అది నేను మామూలుగా రాస్తున్నాను అంతే, అక్కడ ట్వెల్వ్ అని చెప్పేసి ట్వెల్వ్ ఇంచెస్ కట్ చేసామని రాస్తున్నాను. ఆ పాప చెస్ట్ లూజ్ వచ్చేసి ట్వంటీ ఫోర్ అండి. దాన్ని నాలుగు భాగాలు చేస్తే సిక్స్ కదా, ఆ సిక్స్కి చెస్ట్ లూజ్ ఆన్మాలు పెట్టుకొస్తున్నాను అనమాట నేను. చెస్ట్ లూజ్ సిక్స్ అయితే మనం ఇంకా టూ ఇంచెస్ కలిపి పెట్టుకోవచ్చండి, అంటే ఖర్చులు ఉంటాయి కదా. అది నెంబర్స్ క్లియర్గా కనిపిస్తున్నాయి అనుకున్నాను, కనిపించట్లేదు. నేను సిక్స్కో చోట ఎయిట్కో చోట మార్క్ చేసుకుంటున్నాను చూడండి, ఆ లూజ్ కోసం అనమాట, తన చెస్ట్ లూజ్ కోసం. ఒరిజినల్ వచ్చేసి సిక్స్ అండి, మామూలు ఖర్చులతో కలిపి కట్ చేసుకుంటాం కాబట్టి దాన్ని ఎయిట్ రెండు చోట్ల స్కేల్తో గీస్తున్నాను చూడండి. ఆ ఎయిట్ దగ్గరికి కూడా గీసాం కదా, ఆ ఎయిట్ దగ్గర కరెక్ట్గా అలా బటన్ వేలు పట్టుకుని ఫోల్డ్ చేసుకోవాలండి అటుపక్కకి. అటుపక్కకు ఫోల్డ్ చేసుకుంటే అది మళ్ళీ ఒకసారి కరెక్ట్గా గీత దగ్గరికి మడిచేమా లేకపోతే ఎక్స్ట్రా కానీ తక్కువ కానీ మడిచేమో చూసుకోండి. చూసుకుని అలా మడిచేసుకోండి, ఏం కటింగ్ అవసరం లేదు. అలా మడుచుకుంటే అది మళ్ళీ కరెక్ట్గా వచ్చిందో లేదో, ఇక్కడ ఎయిట్ వచ్చిందో లేదో ఫోల్డ్ చేశాక అలా కూడా మెజర్ చేసుకోవచ్చు. నేను ఇంకా అలా మెజర్ చేసి చూపిస్తున్నాను అనమాట మీకు. మెజర్ చేసిన తర్వాత మనకి అది ఎక్స్ట్రా వస్తుంది చూడండి, అవి ఎడ్జ్లు వచ్చినాయి కదా, ఎక్స్ట్రా వస్తుంది. చాలామంది ఏం చేస్తారంటే బాడీ పరికిణీకి పినీస్ పట్టీలు వేరేగా కడతారండి. దానివల్ల ఏంటంటే మందం వచ్చేస్తుంది, మెయిన్ డబల్ పని అవుద్ది. ఇందులో అయితే మనం ఇలా కట్ చేసుకుంటే పినీస్ పట్టీలు కూడా అందులోనే వచ్చేస్తాయి. అంటే హుక్స్లు కాజాలు వేస్తారు కదా పిల్లలకి బ్యాక్ సైడ్ ఓపెన్ ఇచ్చి, అవి వస్తాయి అన్నమాట ఇందులో. ఆ ఎడ్జ్లు ఎక్స్ట్రా ఉంచింది అందుకే. అంటే పాప చెస్ట్ లూజ్ తక్కువ ఉంటే ఇలా పన్నాలో సరిపోద్దండి. అదే చెస్ట్ లూజ్ ఎక్కువ ఉన్న పిల్లలకైతే ఇలా చాలదు. మనం రెండు ముక్కలు రెండు చోట్ల, అంటే ఫ్రంట్ ఓ చోట బ్యాక్ ఓ చోట తీసుకోవాల్సి వస్తుంది. పాప చిన్న పాప అలానే మనకి ఏక ముక్కలో వచ్చేసింది అనమాట. నెక్స్ట్ ఈ పీసుల్లో మనం ఫ్రంట్ బ్యాక్ కోసం నెక్ ఓపెన్ చేయాలండి. నెక్ ఓపెన్ చేయడం కోసం ఎప్పుడైనా పై ముక్కనే ఆధారం చేసుకోవాలి మనం. ఇది ఉంది కదా బ్యాక్ సైడ్ ముక్క, అంటే పినీస్ పట్టీలు కడుతున్నాం కదా, ఆ ముక్కని మీకు డౌట్ ఉంటే ఫోల్డ్ చేసేసుకోండి ఇలాగ ఈక్వల్గా. అంటే అది ఎక్స్ట్రా వచ్చింది కదా, అక్కడ నెక్ కటింగ్ మీకు అవ్వచ్చు అవ్వకపోవచ్చు, అందుకని ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసుకుంటే ఇంక మీకు డౌట్ ఉండదు. అలా ఫోల్డ్ చేసుకుంటే దీనికి ఈక్వల్గా వస్తుంది కాబట్టి ఇంక కన్ఫ్యూజ్ కూడా అవ్వరు. ఇప్పుడు మెజర్ చేసుకోండి. ఇప్పుడు షోల్డర్ దగ్గర అంటే అటు నుంచి మొదలు పెట్టాలి, ఎందుకంటే పినీస్ పట్టీలు ఉన్న వైపే బ్యాక్ నెక్ రావాలి కాబట్టి మనకి ఫ్రంట్ నెక్ రెండు ఇంచుమించు ఒకేసారి రావడం కోసం అలా చేస్తున్నాము. అటు నుంచి మెజర్ చేసి ఫైవ్ ఇంచెస్ అయితే సరిపోద్దండి ఈ పాపకి. ఎయిట్ ఇయర్స్ పాప కదా, షోల్డర్ ఫైవ్ ఇంచెస్ పెట్టుకోండి సరిపోద్ది. అలాగే నెక్ రెండున్నర పెట్టుకోండి. రెండున్నర పెట్టుకుంటే వెడల్పు అయిపోద్దని డౌటే ఉండదండి, ఎందుకంటే ఎప్పుడైనా మనం బాడీ పరికిణీ కుట్టేటప్పుడు బాడీ పరికిణీ కంటే కూడా బ్లౌజ్ కొలత తక్కువ ఉండాలి, కానీ బాడీ పరికిణీ గీసే ఈ బాడీ కొలత ఉంది చూసారా, ఇది ఎప్పుడైనా బ్లౌజు షోల్డర్ కంటే కూడా ఇది పెరిగే ఉండాలండి, అంటే వెడల్పే ఉండాలి. అలా అంటప్పుడే మనకి బయటికి కనిపించకుండా ఉంటుంది. మనం అది ఈక్వల్గా ఇది ఈక్వల్గా లేదా దానికంటే ఇది జారిపోద్దేమో షోల్డర్ అనేసి మనం తగ్గించి పెట్టామంటే జాకెట్లో నుంచి ఈ పై బాడీ చిరాగ్గా కనిపిస్తుంది, లోన వేసిన బాడీ, అది బాగోదు. అందుకనేసి ఇది నేను వెడల్పుగానే కట్ చేస్తాను. నెక్ డౌన్ కూడా ఇది ఫైవ్ ఇంచెస్ పెట్టేసుకోవచ్చండి. అలాగే ఇది చంక డౌన్ ఉంది కదా, అది సిక్స్ ఇంచెస్ పెట్టేసుకోవచ్చు. సిక్స్ సిక్స్ మెజర్ చేశానండి. ఇది నెక్ డౌన్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్కి మెజర్ చేశాను నేను. అంటే నేను పై నెక్ బ్లౌజ్ నెక్ ఉంది కదా, అది నాలుగున్నర కానీ ఎంతో పెడతాను. ఇది చూసుకుని కట్ చేసుకోవాలండి. ఎప్పుడైనా దానికంటే ఒక హాఫ్ ఇంచ్ వెడల్పు లోతు కూడా ఎక్కువే ఉండాలి. బ్లౌజ్ కంటే కూడా బాడీ ఎక్కువే ఉంటేనే మీకు ఫినిషింగ్ బా బాగుంటుంది. మెయిన్ బయటికి తెలియకుండా ఉంటుంది. ఇన్నరు మనం అక్కడ వేసినట్టు బయటికి తెలియకుండా ఉంటుంది. బ్లౌజ్ నెక్ ఒకటే ఫినిషింగ్ నీట్గా కనిపిస్తుంది. అక్కడ నుంచి మళ్ళీ మనకి బాడీ కనిపిస్తుంటే బాగోదు కదా, అందుకనేసి ఇవి పెంచే వేసుకోవాలి. మనం పెట్టింది ఫ్రంట్ దానికి కదా, ఇవన్నీ మెజర్ చేసింది. ఇప్పుడు సేమ్ బ్యాక్ కట్ చేయాలి కదా, చంక్ అయితే సేమ్ అండి. బ్యాక్ నెక్ బ్యాక్ ఫ్రంట్ ఒకేలా కట్ చేసేసుకోవచ్చు. కానీ బ్యాక్ నెక్ కట్ చేసేటప్పుడు ఇంత ఈక్వల్గా పెట్టేస్తే షోల్డర్ జారిపోద్ది కదా, అందు గురించి ఇది బ్యాక్ త్రీ తీసుకుంటున్నానండి నేను. బ్లౌజ్ వచ్చేసి టూ కానీ టూ అండ్ హాఫ్ కానీ తీసుకోండి, సరిపోద్ది. అయిపోయింది కదండి. ఇప్పుడు బ్యాక్ నెక్ కట్ చేయాలి. బ్యాక్ నెక్ కూడా సేమ్ ఇంతేనండి. రెండున్నరకి ఆన్మాలు పెట్టుకుని డౌన్ మూడు పెట్టుకోండి. మూడు పెట్టుకుంటే సరిపోద్ది. మనం బా అది బ్లౌజ్ కుట్టేటప్పుడు రెండున్నర కానీ రెండు కానీ పెట్టుకుంటే సరిపోద్ది. ఎప్పుడైనా దీనికంటే అది కొంచెం పెంచి కట్ చేసుకోండి, అప్పుడు మీకు బాడీ పార్ట్ నీట్గా వస్తుందండి. నేనైతే అంచనాగా ఇలా పెట్టేసి రౌండ్ గీసాను. ఆ ఫోల్డింగ్స్ తీయాల్సిన అవసరం ఏం లేదండి, అవి అలా ఉంచేసి రౌండ్ గీసేసుకోవచ్చు మనం. ఇది ఫ్రంట్ నెక్ వస్తుంది ఇక్కడ. అయితే చంక రెండింటికి ఒకటే కాబట్టి మనం ఇది ఒకేలా కట్ చేసేసుకోవచ్చు. ఆ ఫోల్డింగ్ అలా ఉంచేసి కట్ చేసుకోవచ్చు అండి. నేను ఇప్పుడు చంక తీసేస్తున్నాను కదా. ఫ్రంట్ నెక్ తీసేప్పుడే కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలండి. నాలుగు ముక్కలు కలపకుండా పై ముక్కను మాత్రమే తీసుకోవాలి. అంటే పైన డబల్ లేయర్ ఉంది కదా, దాన్ని మాత్రమే ఫ్రంట్ నెక్ జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. షోల్డర్ మీకు డౌట్ ఉంటే అలా మడిచేసుకోండి. ఫ్రంట్ నెక్ కట్ చేసిన తర్వాత మడిచేసుకుని అప్పుడు బ్యాక్ నెక్ తీసుకుంటే మీకు అంటే కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు కదా. తర్వాత షోల్డర్ కొంచెం క్రాస్ తీసుకోవాలండి. క్రాస్ తీసుకుంటే వాళ్ళకి ఏంటంటే షోల్డర్ దగ్గర జారిపోకుండా పట్టినట్టు ఉంటుంది. దానికోసం నేను చిన్న క్రాస్ తీస్తున్నాను. రెడీమేడ్ వాటికి తీస్తారు కదండి, అలా కొంచెం లైట్గా తీస్తున్నాను, హాఫ్ ఇంచే తీస్తున్నాను, ఎక్కువేం కాదు. ఇలా తీస్తే ఫినిషింగ్ నీట్గా వస్తుందండి. అలాగే ఇప్పుడు సైడ్ కలిపేసి ఉంటాయండి, ఫ్రంట్ బ్యాక్ కలిపేసి ఉంటాయి కదా, మనం ఫోల్డ్ చేసే కదా కట్ చేసాం. ఆ ఫోల్డింగ్ ఇప్పుడు ఓపెన్ చేశాను. ఇప్పుడు రెండు పార్ట్లు దేనికది వచ్చేస్తాయండి మనకి.
ఇలా కట్ చేసిన తర్వాత మనం డాట్స్ పోస్తాం కదా బాడీ పరిణికి, మధ్యలో చెస్ట్ దగ్గర డాట్స్ వస్తాయండి. ఫ్రంట్ రెండు బ్యాక్ రెండు పోస్తాము. ఆ డాట్స్ కోసం త్రీ ఇంచెస్ ఆన్మాల్ పెట్టుకుంటున్నాను. అది సెంటర్ నుంచి త్రీ ఇంచెస్ కొలిసి అక్కడ నాట్ పెట్టుకుంటే సరిపోద్దండి. అక్కడ నుంచి హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ వచ్చేలాగా అంటే కలిపితే మనకి వన్ ఇంచ్ అవుతుంది. అది నడుము షేప్ వస్తుందండి అది డాట్స్ పోసుకోవడం వలన. అవి ఫస్ట్ ఏం చేయాలంటే